మాతాపితృలకు ప్రణామములు.
ఏంటి నాయనా గణేష, ఇలా వచ్చావు?
అమ్మా, నాకు భూలోకం నుంచి పిలుపు వచ్చింది. అక్కడ వినాయకునికి రాట వేస్తున్నారు. అంటే నాకు స్వాగతం చెప్తున్నారు. నేను దివి నుంచి భువికి వెళ్లే సమయం ఆసన్నమైనది. నెల రోజుల పాటు అక్కడే ఉండి వస్తాను.
వద్దు నాయనా వద్దు. వాళ్ళు చవితి రోజు నిన్ను పూజ చేసినప్పటి నుంచి నీ దగ్గర ఒక సౌండ్ బాక్సులు పెట్టి అందులో డీజే పాటలు వేసి పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి నీ చెవులను చేటల్లా చేస్తారు నాయన. కనీసం కునుకు కూడా తీయనివ్వకుండా రాత్రింపగలు నీ దగ్గరనే ఉంటూ ఆడుతూ పాడుతూ చిందులేస్తూ చేస్తారు నాయన. విశ్రాంతి లేక అలసిపోతావు నాయనా గణేష.
అలా కాదమ్మా, వాళ్ళు ఏమి చేసినా నా మీద అపారమైన భక్తి, అమితమైన ప్రేమతోనే చేస్తారు. సముద్రంలో నీరు ఇంకిపోతుంది, కానీ భూలోకంలో నా భక్తులలో నా మీద ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గిపోదు. అది అనంతం, అమోఘం. వాళ్ళ ప్రేమకు నేను దాసుడినమ్మా. వాళ్ళు చేసే పూజల్లో నేను నిమగ్నమైపోతాను. అదుగో అక్కడ చూడమ్మా, భూలోకంలో నాకు ఎంతమంది అమ్మలున్నారో. నా రాట ఉడుపు వర్షంలో తడుస్తూ మరీ ఎలా వేస్తున్నారో చూడు. భాద్ర పంచమరాత్రులు, నవరాత్రులు అని అపారమైన భక్తితో పూజలు చేస్తారు. చిన్నపిల్లలు, మగపిల్లలు అయితే మరీను వాళ్ళు ఏ పూజల్లో ఉండరు. కానీ ఈ గణేశ ఉత్సవాలు వచ్చేసరికి వాళ్ళ శక్తికి మించి మరీ నాకు పూజలు చేసి అంగరంగ వైభవంగా నన్ను గంగమ్మ ఒడిలోకి చేరుస్తారు. నాకు ఘనంగా పూజలు చేస్తారమ్మా. చివరిగా నన్ను మా గంగమ్మ ఒడిలోకి చేరుస్తారు. నేను గంగమ్మ దగ్గర నుండి కైలాసానికి మళ్ళీ చేరుకుంటాను.
సరే నాయనా, జాగ్రత్తగా వెళ్ళిరా. శుభం కలుగుగాక. శుభం భూయాత్.